శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ తథా స్వ స్వ సమగ్ర యోగ్యతాభిజ్ఞ పరమానుగ్రహశీల భగవత్ప్రేరిత చతుర్ముఖాది సద్గురూపదిష్ట స్వస్వయోగ్య భగవద్రూపగుణోపాసనయా సంజాత స్వస్వయోగ్య భగవద్రూప విశేషదర్శన భోగాభ్యాం వినష్టానిష్ట సంచిత ప్రారబ్ధ లక్షణాశేష కర్మణాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు ఈ భాగపు పంక్తిని గురించి చెప్పుకుంటూ ఉన్నాము. వెనుకటి ప్రవచనంలో పదచ్ఛేదము, ప్రతిపదార్థము, తాత్పర్యము చెప్పుకోవటం జరిగింది. ఇక అపరోక్ష దర్శనము కావాలి. సద్గురువుల బింబోపాసన ఉపదేశము చేత అపరోక్ష దర్శనం కావాలి. ఎంత మేరకు? ఆయా జీవుల యోగ్యత మేరకు. అపరోక్ష దర్శనం అయిన తరువాత సంచిత ఆగామి కర్మలు నాశమైతే ప్రారబ్ధ కర్మ ఒకటి ఉంటుంది. సుఖమైన దుఃఖమైన, అంటే సుఖప్రారబ్ధమైన దుఃఖప్రారబ్ధమైన. ఇప్పుడు మొదట మనకు బింబాపరోక్షము కావాలి. అది కావాలి అని అంటే మనకు నియత గురువులు లభించాలి. ఆ నియత గురువులు ఎవరు, ఆ నియత గురువులు మనకు ఎలా లభిస్తారు అనేటటువంటి విషయాన్ని చూద్దాం. నేను ఇంతకుముందు ఎన్నో మార్లు చెప్పినట్లుగా బాహ్యాపరోక్షము బింబాపరోక్షము రెండూ ఒకటే కాదు. బాహ్యాపరోక్షము అని అంటే ఉదాహరణకు నాకు రాముడంటే ఇష్టం. రాముని రూపాన్ని నేను స్మరిస్తూ ధ్యానిస్తూ ఉన్నప్పుడు భగవంతుని అనుగ్రహం కలిగి రాముడు నాకు దర్శనమిస్తే అది బాహ్యాపరోక్షము. అయితే బింబాపరోక్షము వేరు. బింబాపరోక్షము అని అంటే భగవంతుడు ప్రతి ఒక్క జీవి యందు, అనంతానంతమైన జీవులలో ప్రతి ఒక్క జీవి యందు అతడు మాత్రమే ఉపాసన చెయ్యటానికి ఒక రూపాన్ని తీసుకొని అతని హృదయ కమలంలో ఉంటాడు. ఆ తన హృదయ కమలంలో ఉన్నటువంటి బింబరూపి భగవంతుణ్ణి ధ్యానించి అతని యొక్క ఆ బింబరూపి భగవంతుణ్ణి దర్శించటమే బింబాపరోక్షము. అది జరిగితే గాని వీనికి ముక్తి లభించదు. ఆ బింబాపరోక్షము ఎలా కలుగుతుంది? నియత గురువులు లభించినప్పుడు. అయితే ఇక్కడ మనకు గురువులు అంటే ఎవరైతే మనకు భగవంతుని పట్ల ఉన్నటువంటి అజ్ఞానాన్ని పారద్రోలి భగవంతుని జ్ఞానాన్ని ఎవరైతే మనకు ఉపదేశిస్తారో వాళ్ళందరూ గురువులే. అయితే నియత గురువు అంటే ఈ బింబోపదేశక గురువే నియత గురువు, అతనే ఆత్మోద్ధారక గురువుగా పిలువబడతాడు.
అంటే భగవంతుడు ఒక్క జీవికి బింబోపదేశాన్ని, బింబరూపి భగవంతుని ఉపాసన ఉపదేశాన్ని చెయ్యటానికి ఒక్కొక్క జీవునికి ఒక్కొక్కరిని నియమించి ఉంటాడు. అతని ద్వారా మాత్రమే అతనికి బింబోపాసన ఉపదేశము జరగాలి. అతడే బింబోపదేశక గురు లేదా నియత గురువు అని పిలువబడతాడు. అతడే ఆత్మోద్ధారక గురువు అని పిలువబడతారు. ఇప్పుడు నియత గురువులు ఎవరు, వారు ఎలా లభిస్తారు, వారు ఎలా తన శిష్యునికి ఆ బింబోపాసనను ఉపదేశిస్తారు అనేటటువంటి విషయాన్ని చూద్దాం. తారతమ్యమునందు పైవారు క్రింది వారికి నియత గురువులుగా ఉంటారు. అంటే చిన్నవారికి తమకంటే తారతమ్యమునందు పెద్దవారైనటువంటి వారు గురువుగా ఉంటారు. ఒక జీవుని సాధన పరిపక్వము అయ్యే దశ వచ్చినప్పుడు భగవంతుని ప్రేరణ చేత ఆ జీవునికి నియత గురువు లభిస్తాడు. మీకు ఉదాహరణకు ఇతిహాసము మనకు చెప్పిన దానిని బట్టి చూస్తే జగన్నాథ దాసుల వారు, అంటే వారు జగన్నాథ దాసులుగా దాసదీక్ష స్వీకరించక మునుపు శ్రీనివాసాచార్యులుగా ఉండి సంస్కృత ఉద్దామ పండితులుగా ఉండి మహానుభావులైనటువంటి అపరోక్ష జ్ఞానులైన విజయదాసుల వారి పట్ల అనుచితంగా ప్రవర్తించినప్పుడు ఆ స్వోత్తములకు చేసినటువంటి అపచారానికి ఫలంగా వారికి తీవ్రమైనటువంటి కడుపు నొప్పి వస్తుంది. తరువాత తమ తప్పు తెలుసుకొని శ్రీనివాసాచార్యుల వారు విజయదాసుల వారి వద్దకు వెళ్ళి వారిని శరణు వేడినప్పుడు అప్పుడు వారంటారు, నేను నీకు గురువు కాదు, నా శిష్యుడైనటువంటి గోపాలదాసుల వారు నీకు గురువు, అతని వద్దకు వెళ్ళి నీవు ప్రార్థించమని చెప్పినప్పుడు శ్రీనివాసాచార్యుల వారు గోపాలదాసుల వారి వద్దకు వచ్చి ప్రార్థించినప్పుడు వారు శ్రీనివాసాచార్యుల వారికి వచ్చినటువంటి సోత్తమ అపచారము చేత వచ్చినటువంటి కడుపు నొప్పిని పోగొట్టి వారికి ఉపదేశం చేస్తారు.
విజయదాసుల వారే చేయవచ్చు కదా, గోపాలదాసుల వారి వద్దకు ఎందుకు విజయదాసుల వారు పంపించారు అని అంటే, విజయదాసుల వారు కానీ గోపాలదాసుల వారు కానీ వీళ్ళందరూ మహానుభావులు, అపరోక్ష జ్ఞానులు కాబట్టి వారికి ఆ విషయం తెలుసు. అదేవిధంగా ఒక జీవుని యొక్క సాధన పరిపక్వ దశకు వచ్చినప్పుడు శ్రీహరి ప్రేరణ చేత ఆ జీవికి అతని యొక్క నియత గురువు లభిస్తాడు. అప్పుడు ఆ నియత గురువు ఏకాంతమునందు శిష్యునికి ఆ శిష్యుని యొక్క బింబ రూపాన్ని తెలియబరచి బింబోపాసన క్రమాన్ని ఉపదేశిస్తారు ఆ నియత గురువులు. అంటే పాఠములు చెప్పిన వాళ్ళందరూ గురువులే, అయితే వారు నియత గురువులు కాదు. ఎవరైతే భగవంతుని చేత నియమింపబడి భగవంతుని చేత ప్రేరేపింపబడి ఈ జీవునికి ఈ జీవుడే నియత గురువు అని ఉంటుందో దాని ప్రకారంగా జీవుని సాధన పరిపక్వమైనప్పుడు ఆ జీవునికి ప్రత్యేకంగా ఉన్నటువంటి నియత గురువు లభిస్తాడు. అప్పుడు ఆ నియత గురువు ఆ జీవునికి ఏకాంతములో బింబ రూపం అంటే ఆ జీవుని బింబ రూపాన్ని తెలియబరచి బింబోపాసన ఎలా చేయాలి అనేటటువంటి క్రమాన్ని ఉపదేశిస్తాడు. ఆ విధంగా నియత గురువుల చేత బింబోపాసన ఉపదేశాన్ని పొంది అతడు బింబోపాసన చేస్తూ ఉన్నప్పుడు ఆ జీవునికి భగవంతుని సంకల్పానుసారము అతని ఇచ్ఛానుసారము ఏ సమయమునందు అతనికి ఆ జీవుని యొక్క ఆ జీవుని బింబరూప దర్శనాన్ని కలిగించాలో కలిగిస్తాడు భగవంతుడు. ఆ జీవుని యోగ్యత మేరకు ఆ జీవుని బింబరూపి భగవంతుని దర్శనాన్ని భగవంతుడు కలిగిస్తాడు. ఎలా అంటే ఒక నియత గురువుకు తన నియత శిష్యుని యొక్క యోగ్యత పూర్ణంగా తెలిసి ఉంటుంది. ఆ నియత గురువుకు నియత శిష్యుని యొక్క యోగ్యతను అతడు బాగా తెలుసుకొని అతని యందు పరమానుగ్రహాన్ని గురువు చేసి అతనిని ఉద్ధరించడానికి పూర్ణమైనటువంటి మంచి మనస్సుతో కలిగి ఉంటాడు ఆ గురువు. అందుకే పురందరదాసుల వారన్నారు, గురువిన గులామనాగువతనక దొరయదండముకుతి. గురువునకు పూర్తిగా మనము అతనికి సరెండర్ అయిపోవాలి, అతనికి గులాము కావాలి, అప్పుడే గురువు అనుగ్రహము కలుగుతుంది. అందుకే అన్నారు, గురువు అనుగ్రహం కంటే బలవత్తరమైనటువంటిది ఇంకొకటి లేదు. ఇదే చెబుతూ ఉన్నారు. ఇక ఆ నియత గురువు నియత శిష్యునికి ఎటువంటి భగవద్రూపాన్ని ఎన్ని గుణముల చేత ఏ విధంగా ఉపాసన చెయ్యాలో దానిని ఉపదేశిస్తాడు. చతుర్ముఖ బ్రహ్మ మొదలుకొని ఉన్నటువంటి సద్గురు సమూహంలో ప్రతి జీవునికి అతని యోగ్యతకు తగినటువంటి సద్గురువు లభిస్తాడు. ఈ విధంగా భగవంతుని అనుగ్రహం చేత, భగవంతుని ప్రేరణ చేత ఒక జీవునికి అతనికి నియమింపబడినటువంటి నియత గురువు లభించి అతడు ఉపదేశిస్తాడు. అతడు ఉపదేశించి ఆ ఎన్ని గుణములతో ఎటువంటి భగవద్రూపాన్ని, బింబరూపి భగవద్రూపాన్ని ఉపదేశించాలో, ఉపాసన చేయాలో ఉపదేశించినప్పుడు ఆ శిష్యుడు ఆ విధంగా గురువుల అనుగ్రహం చేత ఉపాసన చేసినప్పుడు ఆ జీవుని యోగ్యత మేరకు భగవంతుడు అతనికి అతని బింబరూప దర్శనాన్ని కలిగిస్తాడు. కాబట్టి దీనినే అపరోక్ష దర్శనము అని అంటారు. అందరికీ ఒకే విధంగా ఉండదు. ఏ ఏ జీవుల యోగ్యతను బట్టి వారికి ఎంతెంత మేరకు ఎంతెంత వారి ఉపాసనను బట్టి భగవంతుడు బింబాపరోక్షాన్ని మనకు కలిగిస్తాడు అని చెబుతూ, ఇది చాలా గహనమైనటువంటి ప్రమేయ విషయము. కాబట్టి ఇది ఒక్కమారు వింటే అర్థమయ్యేటటువంటిది కాదు. దీనిని పదే పదే విని మననం చేసుకున్నప్పుడు ఈ శాస్త్ర విషయము మనకు అర్థమవుతుంది. కాబట్టి దీనిని శ్రద్ధగా ఒకటికి రెండు మార్లు వినండి. విని మననం చేసుకున్నప్పుడు మీకు ఈ గహనమైనటువంటి శాస్త్ర విషయము మీకు అర్థమవుతుంది అని చెబుతూ, ఇక భగవంతుని అపరోక్షము, బింబాపరోక్షము కలిగి తరువాత ఏ విధంగా సంచిత ఆగామి కర్మలు నాశమై ప్రారబ్ధ కర్మ మిగులుతుంది, అది ఎలా అవుతుంది అనేటటువంటి విషయాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.